నమస్తే, welcome to dot news. నేను సునీత. తననేమన్నా పట్టించుకోడేమో కానీ జగనన్నను అంటే మాత్రం అంతే మరి. ముఖ్యమంత్రి జగన్కు ఆయన రామబంటు. ys jagan వీర విధేయులలో ఆయనది తగిన స్థానమే. అతడే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్. జగన్ను వ్యతిరేకించే నెల్లూరు పెద్దారెడ్లకు కంటిలో నలుసులా మారిన ఆయన సీఎం జగన్ కోసం తాను తల తెగ్గోసుకుంటానని తాజాగా సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. తన బాబాయి సుధాకర్ మృతితో అనిల్ కుమార్ యాదవ్ రెండు వేల ఎనిమిదిలో అనూహ్యంగా రాజకీయ ప్రవేశం చేశారు. అప్పట్నుంచి అతను వెనుతిరిగి చూడలేదు. అప్పటి కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్గా ప్రస్థానం ప్రారంభించి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న దశలో దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణించడంతో జగన్తో పాటే వైసీపీలో చేరాడు. రెండు వేల పద్నాలుగులో పార్టీ తరపున పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ పోటీ చేసిన అనిల్ యాదవ్ ప్రస్తుతం నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఉన్నారు. సీఎం జగన్ను ఎవరైనా ఏమైనా అంటే వారిపై తిట్లతో విరుచుకుపడే వారిలో అనిల్ ఒకరని ఎవరిని అడిగినా చెబుతారు. వైసీపీ నేతల్లో ఫైర్ బ్రాండ్గా ఉన్న అనిల్ జోలికి వెళ్లాలంటే ఎవరైనా ఆలోచించాల్సిందే. అంతే జోరుగా ప్రజల్లోనూ ఉండే అనిల్పై నియోజకవర్గ ప్రజలకు అభిమానమే. ప్రస్తుతం నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ను ఈసారి జగన్ నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. దాంతో నరసరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గం అంతా చురుగ్గా పర్యటిస్తున్న అనిల్ కుమార్ ప్రత్యర్థులపై తీవ్ర విమర్శలతో విరుచుకుపడుతున్నారు. తప్పకుండా జగన్ నమ్మకాన్ని నిలబెడతానంటున్న అనిల్ ఇక్కడే కాదు, రాష్ట్రంలో ఎక్కడి నుంచి పోటీ చేయమన్నా చేస్తానని తెలిపారు. తాను ఓడిపోతానా గెలుస్తానా అనే పట్టింపులు లేవని, జగనన్న ఏం చెప్తే అది చేయడమే తన పని అని అన్నారు. రెండు వేల తొమ్మిదిలో వందల ఓట్ల తేడాతోనే ఓడిపోయిన అనిల్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నెల్లూరు సిటీ నుంచి వైసీపీ అభ్యర్థిగా గెలుపొందారు. జగన్ పట్ల ఉన్న విధేయతతోనే నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా ఛాన్స్ దక్కించుకున్నారు. మంత్రి పదవి నుంచి తనను తప్పించినా వీర విధేయులలో ఒకరిగానే కొనసాగారు. అయితే మంత్రి పదవి పోయిన తర్వాత కొంతకాలంగా కాంగా ఉన్నా ఆ తర్వాత మళ్లీ స్పీడ్ పెంచారు. బీసీ నేతగా, విద్యావంతుడిగా ప్రజల్లో మమేకమయ్యే అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట బరిలో ఎంత మేరకు రాణిస్తారో చూడాలి.
Please subscribe Dot News.